మీరు చేసిన ఒక ఘట్టం చెప్తా. ఫార్ములా ఈ రేసే స్కామ్ అని అనిపిస్తే మళ్ళీ కాంగ్రెస్ ఆనాడు చేసిన 2008లో చెన్నై గ్రీన్ వుడ్స్ డీల్, దీన్ని ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలా? కాంగ్రెస్ హీనా చరిత్ర, కాంగ్రెస్ డర్టీ డీల్స్ 2008. ఇగో ఇప్పుడు నేను చెప్తున్నా, చెన్నై గ్రీన్ వుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఏ కంపెనీకి అప్పచెప్పిండ్రు? ఇది ఒక షెల్, ఒక పెద్ద సంస్థ, షెల్ కంపెనీ అని అందరికీ తెలుసా తెలియదా? దాని తర్వాత 42 కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ కాంగ్రెస్కి వచ్చినాయా లేవా 2022లో? ఏ కంపెనీ ఇచ్చింది? బయట పెట్టమంటుర్రా? ఇదే కంపెనీకి 300 ఎకరాల భూమి జవహర్ నగర్లా ల్యాండ్ ఫిల్ ఎక్స్టెన్షన్ కింద ఇచ్చిండ్రా లేదా? 100 ఎకరాలు దుండిగల్ ఫారెస్ట్ ల్యాండ్లో దొరికిందా లేదా? 375 ఎకరాలు శ్రీనాగారం విలేజ్ మహేశ్వరం మండలంలో స్టాంప్ ఎగ్జెంప్షన్ డ్యూటీ ఎగ్గొడుతూ GO number 1435 of 2008 without any legal provision ultra vires, because survey నంబర్లు మెన్షన్ చేయలేదు. సర్వే నంబర్లు మెన్షన్ చేయకుండా ఏడికేనొచ్చింది? GO number 8 of 2008 ఒక కంపెనీకి 25 కోట్లు కట్టేసి అంతే డెవలప్మెంట్ ఫీజు కింద, మిగతా 75 కోట్లు ఆ కంపెనీ ఎగ్గొట్టింది. ఇంకా వాళ్ళ దగ్గరనే ల్యాండ్ ఉంది. 2021లో కేసులు వేసిరు, రిజిస్ట్రేషన్ ఆపిరు. ఇక నేను ఆ కోర్టు కేసులకు పంచాయతీలకు పోతలేను. ఇప్పటిదాకా ఆ సంస్థ ఏవైతే ఈ ల్యాండ్ దొరికింది చూడు 2008 నుంచి ఇప్పటిదాకా వందల కోట్లు రాష్ట్ర ఖజానాకు గండి కొడుతూనే వచ్చింది. ఇది క్లాసిక్ క్విడ్ ప్రోకో కాదా కాంగ్రెస్ ప్రభుత్వానిది? కేసీఆర్ గారి గవర్నమెంట్ అప్పుడు దీని మీద ఉక్కు పాదం మోపనికి ప్రయత్నం చేసిందా లేదా? ఇప్పుడు మీ కాంగ్రెస్ వచ్చినాక దానికి గ్రీన్ సిగ్నల్ వస్తుందా మళ్ళీ? ఆ కాంట్రాక్ట్ ఏంది? ఆ షెల్ కంపెనీలు ఎవరు? ఈ షెల్ కంపెనీల పేర్ల మీద తర్వాత మనకు ఎలక్ట్రాల్ బాండ్స్ ఎందుకు వచ్చినాయి? అవి కూడా కాంగ్రెస్కే ఎందుకు వచ్చినాయి? ఇది classic example of quid pro quo కాదా? మాట్లాడతారా?